చాలు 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 చాలు, ఆపు.
వీరే మహాపాపాత్ములు.
చాలు చాలు, ఇంకా చాలించండి. వరుణమాల, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, వెళ్ళు ఇక్కడి నుంచి. మీరు చెప్పింది నిజమే ధనిమణి. పాపం చేస్తే శాపం తగిలి తీరుతుంది. వారు మేము ఏ జన్మలలో ఏం పాపం చేశామో ఆ శాపమే మాకిలా పట్టుకుంది.
అయ్యో గురువుగారు, తమరి పాపాలకి అసలు హద్దులే లేవు.
తమరిని గురువుగారు అనడానికి కూడా మాకు సిగ్గుగా ఉంది.
ధనిమణి, ఆ పాదుకులు తీసుకోండి.
ఎందుకు గురువుగారు?
ఎందుకు గురువుగారు?
వాటితో మమ్మల్ని కొట్టండి. ఇదే మాకు తగిన ప్రాయశ్చిత్తం.
అలాగే గురువుగారు.
అలాగే గురువుగారు.
మేము మా పాపాల్ని కడుక్కోవాలి.
ధని, గట్టిగా కొట్టు. మనం వీరి పాపాల్ని కడిగి తీరాల్సిందే.
ఆగండి మూర్ఖులారా, ఆగండి. మామూలుగా ఎప్పుడు నా ఆదేశాన్ని పాటించరు, కానీ ఇది మాత్రం వెంటనే ఒప్పుకున్నారు.
ఒప్పుకోకపోతే ప్రాయశ్చిత్తం ఎలా జరుగుతుంది గురువుగారు?
మేం మా పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకుని తీరాల్సిందే. కేవలం ఒకే ఒక దారుంది.
ఏంటది గురువుగారు?
మేమే స్వయంగా రామకృష్ణ పండితుని ఇంటికి వెళ్తాం. వారి కుటుంబంలో వాళ్ల కాళ్ల మీద పడతాం, క్షమించమని అడుగుతాం. వాళ్ల కుటుంబంలో సేవకునిగా ఉండిపోతాం. జీవితాంతం వారికి సేవలు చేస్తాం. అప్పుడే మా ప్రాయశ్చిత్తం పూర్తవుతుంది. ధనిమణి,
చెప్పండి గురువుగారు.
చెప్పండి గురువుగారు.
వెంటనే బయలుదేరండి రా. ఆ వస్త్రం ఇవ్వండి.
ఇదిగో తీసుకోండి.
ఆగాగు, వెళ్ళండి గురువుగారు, వెళ్ళండి. ఇక్కడి నుంచి తమరొక్కరే ఒంటరిగా వెళ్ళాలి. తమకి మా సహకారం ఇక్కడి వరకే. ఇక మీద భగవంతుడే తమకి సాయం చేస్తాడు. పదమని.
ఇక్కడ వరకే ఏంటి, లోపలికి పదండి.
గురువుగారు, పాపం చేసింది తమరు, మేం కాదు. ప్రాయశ్చిత్తంగా రామా కుటుంబానికి సేవ చేయాల్సింది తమరు, మేం కాదు. లోపలికి వెళ్ళండి, వెళ్ళండి.
ఇలారా.
చెప్పండి గురువుగారు.
ఈ పాపంలో నాతో పాటు మీ ఇద్దరికీ సమాన భాగం ఉంది. లోపలికి పదండి.
గురువుగారు, తలుపు కొట్టి మరీ మనం లోపలికి వెళ్ళలేం కదా.
ఎందుకు?
ఎందుకంటే గురువుగారు, తమరు పన్నిన పన్నాగం గురించి ఈ పాటికి వాళ్ళందరికీ తెలిసిపోయి ఉంటుంది.
అవునా?
అవును గురుగారు, తమరు లోపలికి ప్రవేశించగానే ఎత్తి బయట పడేస్తారు.
అమ్మకర్రని తమరు చూశారు కదా.
ఇప్పుడు మనం ఏం చేద్దాంరా?
ద్వారం నుంచి కాదు,
వెనక వైపున్న కిటికీ నుంచి వెళ్దాం.
అలాగా, పదండి, నిదానంగా రండి.
నిదానంగా పదండి.
రండి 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 రండి.
ఆచార్యులైతే నేను స్వర్గానికి వెళ్ళానని అనుకుంటుంటారు, కానీ నేను ఇక్కడున్నాను.
మాకెందుకు ఇలా అనిపిస్తోంది? అది రామకృష్ణుని మాటల్లాగే ఉన్నాయి.
అవును గురువుగారు, చూస్తుంటే తమ పాప కార్యాల్లో మేం కూడా భాగస్థులం అయిపోయాం.
గురువుగారు, తమరితో పాటు ఆ రామకృష్ణుని మాట మా చెవుల్లో కూడా మారుమోగిపోతుంది.
నోర్మీయండ్రా మూర్ఖులారా.
నేనైతే ఆచార్యతో నాకు పిండం పెట్టమని కూడా చెప్పాను. ఈ పన్నాగం వారిదే కదా, నన్ను స్వర్గానికి పంపించాలని. ఇక వారికి వారి పన్నాగమే భారంగా అనిపిస్తోంది. నెల రోజుల్లో అయితే ఆ ఆత్మస్వామి ఇంకా సత్తయ్య ఇద్దరూ నిజం బయట పెట్టేస్తారు. ఇక ఆచార్యులు వారి కుట్రల గురించి అందరికీ తెలిసిపోతుంది.
ఆచార్యుల వారి పాపాలు అంతమైపోతాయి.
అంటే దీనర్థం రామకృష్ణ పండితుడు జీవించే ఉన్నాడన్నమాట.
అవును గురుగారు, తమరు అంత పెద్ద పన్నాగం పన్నా కూడా ఆ పాపాత్ముడు రామకృష్ణ తప్పించుకున్నాడు, తమరు ఇరుక్కుపోయారు.
గురువుగారు, మనం ఇప్పుడే ఆ రామకృష్ణ పండితుడి గదిలోకి వెళ్ళి రామకృష్ణ పండితుడి బండారం మొత్తం బయట పెట్టేద్దాం.
వద్దు మూర్ఖుడా, ఇప్పుడిది సరైన సమయం కాదు.
కానీ ఎందుకు గురువుగారు?
ఈ రామకృష్ణ పండితుడు ఎప్పటిలాగే మేమే అసత్యం చెప్తున్నామని నిరూపించేస్తాడు.
మరైతే మనం ఏం చేద్దాం?
కానీ ఎందుకు కాదు గురువుగారు?
మనం రామకృష్ణ పండితుణ్ణి తప్పు చేస్తుండగా పట్టుకోవాలి. అతగాడిని రాజద్రోహి అని నిరూపించాలి. అది కూడా సాక్ష్యాలతో పాటు.
గురుగారు, ఆ రామకృష్ణ పండితుడిని పట్టుకోవడానికి ఏమైనా ఆలోచన తమ బుర్రకి తట్టిందా?
పాముని పుట్టలోంచి బయటికి రప్పించడానికి పొగపెట్టి తీరాలి.
అయ్యో వద్దు గురువుగారు, ఆ రామకృష్ణ ఇంట్లో పొగ పెట్టినట్లయితే అప్పుడు రామకృష్ణ అమ్మగారు కర్రతో కొట్టి మీకు ధూపం వేస్తారు.
చెప్పండి గురువుగారు.
మూర్ఖుడా, మాటల్ని పట్టించుకోకండి, తాత్పర్యాన్ని అర్థం చేసుకోండి. రామకృష్ణ పండితుణ్ణి అందరి ముందుకు తీసుకురావడానికి నా దగ్గర ఒక పథకం ఉంది.
ఏం పథకం గురువుగారు?
రామకృష్ణ పండితుడు ఎవరికైనా ఏమైనా అన్యాయం జరిగితే చూడలేడు. అన్యాయం జరిగితే అప్పుడు అతనే స్వయంగా అందరి సమక్షంలోకి వస్తాడు.
అంటే దాని అర్థం ఏంటి గురువుగారు?
అంటే దానర్థం రేపు ఉదయం సభలో ఎలాంటి సమస్య వస్తుందంటే దాన్ని చూసి అందరూ నిర్ఘాంతపోతారు. రామకృష్ణ పండితుడు న్యాయం చేయడానికి వచ్చి తీరాల్సిందే. మహారాజా, తమరికి బాగా తెలుసు, మేం మా భక్తుల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. వారికి ఎప్పటికీ ఏ అన్యాయం జరగనివ్వం.
నిస్సందేహంగా గురుదేవా, ఇది మళ్ళీ చెప్పాల్సిన అవసరం తమకేముంది?
అవసరం వచ్చింది మహారాజా, ఈరోజు ఆ అవసరం వచ్చింది. మా సమక్షానికి ఒక విచిత్రమైన సమస్య వచ్చింది. దానికి మేం పరిష్కారం చెప్పలేకపోతున్నాం. కాబట్టి మేం మా బాధ్యతగా ఆ సమస్యని మీ ఎదుటికి తీసుకురావాలి. ఎందుకంటే తమరు న్యాయమూర్తులు, ధర్మాధికారి.
తమ దగ్గర పరిష్కారం లేనంతటి పెద్ద సమస్య ఏమొచ్చింది ఆచార్య?
మహారాజా, ఇద్దరు తల్లులొచ్చారు. ఆ ఇద్దరు తల్లులు 10 రోజుల క్రితం పుట్టిన ఒక శిశువు మీద తమకి మాతృత్వ అధికారం ఉంది అని అంటున్నారు.
కాని ఇద్దరు తల్లులు ఒకే శిశువుకి ఎలా జన్మనివ్వగలరు ఆచార్య?
అదే కదా మహారాజా, అదే కదా, జన్మనివ్వలేరు. అందుకే మేం వారిని ఇక్కడికి సభకి తీసుకొచ్చాం. ఇంతకీ అసలు తల్లులెవరో తనని తన శిశువు నుంచి దూరం చెయ్యటం మహాపాపం అవుతుంది మహారాజా.
నిజమే. పైగా మహారాజా, ఏ స్త్రీ అయితే అబద్ధం చెప్తుందో తను ఘోర అపరాధం చేసినట్టే. మహారాజా, ఈ సమస్యకు పరిష్కారం చెప్పడం చాలా అవసరం. లేకపోతే మన ప్రజల మీద చెడు ఉదాహరణగా మిగిలిపోతుంది. పైగా మన రాజ్య ప్రజలకి న్యాయం మీద నమ్మకం పోతుంది.
మహామంత్రి గారు, మేము జీవించి ఉండగా విజయనగర సామ్రాజ్యంలో ఇలా జరగడం అసంభవం. ఆ ఇరువురు స్త్రీలని మా రాజ్యసభలో హాజరుపరచండి.
అలాగే మహారాజా.
అలాగే మహారాజా.
కొత్వాల్ గారు,
మహారాజుల వారికి జయము.
మహారాజుల వారికి జయము.
మహారాజా, వీరు రాధిక, వీరు దమయంతి. మహారాజా, వీరిద్దరూ ఈ బిడ్డ వారి బిడ్డ అంటున్నారు.
మహారాజా, దయ చూపించండి. నా పుత్రుణ్ణి నాకిచ్చేయండి. ఈ దమయంతి అబద్ధం చెప్తుంది మహారాజా.
మహారాజా, తిను నా పుత్రుడు. ఈ దుష్టురాలు నా పుత్రుణ్ణి నా నుంచి దూరం చేయాలనుకుంటుంది.
లేదు మహారాజా, నిజమేంటంటే మేమిద్దరం గర్భవతులమే. నేను ఈ శిశువుకి జన్మనిచ్చాను, తినేమో చనిపోయిన శిశువుకి. తను నా పుత్రుణ్ణి తీసుకుని తిను నా పుత్రుడు అని అంటోంది. సమస్య ఏంటంటే మా మంత్రసానికి కూడా గుర్తులేదు ఈ బిడ్డ ఎవరి బిడ్డ అని.
చెప్పిన కథంతా నిజమే మహారాజా, కానీ ఈ శిశువు నా బిడ్డ. రాధిక చనిపోయిన శిశువుకి జన్మనిచ్చింది.
చాలా విచిత్రమైన సమస్య. మంత్రసానికి గుర్తులేదు, ఇంకా శిశువేమో మాట్లాడలేడు.
మహారాజా, మాకు న్యాయం చేయండి.
మహారాజా, మాకు న్యాయం చేయండి. నా శిశువుని కనుక తనకు అప్పగిస్తే నేనిక్కడే నా ప్రాణాలు తీసుకుంటాను.
నా బిడ్డ గనుక నాకు దక్కకపోతే నేను ఇదే రాజ్యసభలో ఆత్మహత్య చేసుకుంటాను.
అప్పాజీ, ఈ సమస్యకి పరిష్కారం ఎలా దక్కుతుంది? ఇంతకీ వీరిలో అసలు తల్లెవరో ఎలా తెలుసుకోవాలంటారు?
చాలా విచిత్రమైన సమస్య మహారాజా, చాలా విచిత్రమైన సమస్య. కానీ రామకృష్ణ పండితులు గనుక ఇక్కడ ఉండుంటే తమ చాతుర్యంతో ఈ సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం చెప్పుండేవారు.
కానీ వారు స్వర్గానికి వెళ్లారు కదా ఆచార్య.
మా రాజ్యసభలో ఎందరో జ్ఞానులున్నారు, మహాజ్ఞానులు ఉన్నారు. ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? ఎవరూ లేరా?
ఒకే ఒక మార్గం ఉంది మహారాజా. మనం నెల రోజులు రామకృష్ణ పండితుల వారి రాక కోసం ఎదురు చూద్దాం. అప్పటి వరకు ఈ శిశువు రాజ్య సంరక్షణలో ఉంటాడు.
అసంభవం!
అంటే నెల రోజులు ఒక శిశువుని తన తల్లి నుంచి దూరంగా ఉంచడం అంటే మహాపాపం అయిపోతుంది మహారాజా. లేదు లేదు, ఈ సమస్యకి సరైన పరిష్కారం చెప్పి తీరాల్సిందే మహారాజా.
కానీ మన దగ్గర మరో దారంటూ ఏముంది ఆచార్య?
ఒకవేళ రామకృష్ణ పండితులు ఇక్కడికి రాగలిగితే ఈ సమస్యకి పరిష్కారం సాధ్యమవుతుంది మహారాజా. పాపం ఈ శిశువుకి తన తల్లికి న్యాయం ఎలా జరుగుతుందో ఏంటో.
అత్యుత్తమం. రామకృష్ణ పండితులు విజయనగరంలోనే ఉన్నారు. పైగా న్యాయం చేయడానికి వారు ఖచ్చితంగా రాజ్యసభకొస్తారు, పట్టుబడిపోతారు. ఇప్పుడు మేము మహారాణి చిన్నాదేవి గారి సమక్షంలో నిరూపించేస్తాము రామకృష్ణ కూడా ఓడిపోగలరు అని.
మహారాజా, తమరేదో ఆలోచిస్తున్నట్టున్నారు. మేం తెలుసుకోవచ్చా తమరేం ఆలోచిస్తున్నారు?
ఇదే ఏముంది ఆచార్య, ఈ సమస్యకి పరిష్కారం ఎప్పటి వరకు దక్కదో అప్పటి వరకు వీళ్ళందరూ ఇక్కడ రాజమహల్లో అతిథులుగా ఉంటారు. మహామంత్రి,
మహారాజా,
ఈరోజే కొంత సమయం తర్వాత ఈ సమస్యకి పరిష్కారం తెలియజేస్తాము.
మహారాజా,
ఎందుకో తెలీదు నాకు అలా అనిపిస్తుందంటే నేను ఈరోజు సభకి హాజరై ఉండాల్సిందే.
కానీ మీరు స్వర్గంలో ఉన్నారు కదా, మీరు సభకి ఎలా వెళ్ళగలరు?
కానీ ఎలా అనిపిస్తుందంటే ఈరోజు సభలో ఏదో సమస్య వచ్చినట్టుంది.
తీసుకోండి.
ఏమిటి?
ఈ అవకాశాన్ని అదునుగా తీసుకొని హాయిగా విశ్రాంతి తీసుకోండి.
ఇప్పుడెవరై ఉంటారు? ఆచార్యుల వారైతే కాదు కదా. వారెవరిని ఇక్కడికి పంపే అవకాశం లేదు కదా.
అవకాశం ఉంది.
నువ్వు వెళ్ళి నేను లేనని చెప్పు.
నేను చెప్పొస్తాను, లామానే తను లేదని చెప్పమన్నదని.
అయ్యో మూర్ఖుడా, నేను చెప్పలేదు, నువ్వే అలా చెప్పాలి.
సలే సలే, నేను వెళ్ళి లామా చెప్పలేదు, నేనే చెప్తున్నాను లామా ఇందులో లేదని.
అయ్యో మూర్ఖుడా. శారదా, నువ్వు వెళ్ళి చూడు ఎవరో, నేను దాక్కుంటాను. అయ్యో ప్రణామం మంత్రిగారు, తమరు ఇప్పుడు?
తమరు సురక్షితంగా ఉన్నారో లేదో చూడటానికి వచ్చాము.
మంత్రిగారు, తమరి మాటలు ఒకటి చెప్తుంటే తమరి ముఖంలోని దిగులు మరొకటి చెప్తుంది. సమస్య ఏంటండి?
తమరు చెప్పింది నిజమే. ఈరోజు సభలో ఒక విచిత్ర సమస్య వచ్చింది. ఇద్దరు తల్లులు వారు ఒక శిశువునే తమ బిడ్డ అంటున్నారు.
దయచేసి వివరంగా చెప్పండి.
మహారాజా, మాకు న్యాయం చేయండి.
మహారాజా, మాకు న్యాయం చేయండి. నా శిశువుని కనుక తనకు అప్పగిస్తే నేనిక్కడే నా ప్రాణాలు తీసుకుంటాను.
ఒకవేళ నా బిడ్డ నాకు దక్కకపోతే నేను ఇదే రాజ్యసభలో ఆత్మహత్య చేసుకుంటాను.
రామకృష్ణ పండితులు గారు, మాకైతే సమస్య అర్థం కావడం లేదు. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో ఏంటో. ఒకవేళ అసలు తల్లికి న్యాయం చేయలేకపోతే ఘోరం జరిగిపోతుంది.
మంత్రిగారు, నాకైతే నేను సభకి హాజరై తీరాలనిపిస్తోంది.
లేదు రామకృష్ణ పండితులు గారు, తమరు అక్కడికి రావడానికి వీల్లేదు. ఒకవేళ తమరు గనక అక్కడికి వచ్చేస్తే తమరు స్వర్గానికి వెళ్ళనే లేదనే విషయం బయటపడిపోతుంది.
కానీ మంత్రిగారు,
రామకృష్ణ పండితులు గారు దీన్ని రాజద్రోహంగా భావిస్తారు. అప్పుడు తమకి దానికి శిక్ష కూడా పడుతుంది.
కానీ ఒకవేళ నేను సభకి రాకపోతే అప్పుడు ఒక తల్లి తన బిడ్డకి దూరం అయిపోతుంది మంత్రిగారు. నేను ఈ అన్యాయాన్ని జరగనివ్వలేను. దానికోసం నాకు మహారాజుల వారు మృత్యుదండను విధించినా సరే నేను రామకృష్ణ పండితుణ్ణి ఈరోజు సభకి ఖచ్చితంగా వస్తాను. పైగా ఆ తల్లికి కూడా తప్పకుండా న్యాయం చేకూరుస్తాను.
మహామంత్రి గారు, మేము ఒక తల్లిని వారి శిశువు నుంచి దూరంగా ఉంచలేము. చెప్పండి, ఈ సమస్యకి ఉపాయం ఏదైనా ఉందా?
మహారాజా, మాకైతే ఒకే ఒక ఉపాయం సబబనిపిస్తోంది. శిశువు జీవితాన్ని రెండు భాగాలుగా విభజించాలి. నెలలో 15 రోజుల పాటు ఒక తల్లి దగ్గరుండాలి, మిగిలిన 15 రోజులు మరొక తల్లి దగ్గరుండాలి.
లేదు లేదు, నేను నా బిడ్డను తనకివ్వను.
మహారాజా, ఈ శిశువు నా బిడ్డ. ఇక నేను ఒక్క క్షణం కూడా తనని నా నుంచి దూరం చేసుకోలేను.
ఆచార్య, మేము కూడా వీరిద్దరూ చెప్పిన దానికి సమ్మతిస్తున్నాము. ఇదైతే న్యాయంగా అనిపించడం లేదు.
అయితే మహారాజా, దీనికి మరొక ఉపాయం ఏముంది?
మహామంత్రి.
మహారాజా,
మహామంత్రి గారు, మాకు పూర్తి నమ్మకం ఉంది రామకృష్ణ పండితులు ఇక్కడికి వస్తారని. కానీ వారు మరీ స్వార్థపరులైపోతున్నారు. తమ ప్రాణాల్ని కాపాడుకోవడానికి వారు ఒక తల్లికి అన్యాయం జరగనిస్తారా? మాకైతే వీరి మీద ఉన్న నమ్మకం క్రమక్రమంగా తగ్గిపోతుంది.
తమరు నిశ్చింతగా ఉండండి మహారాజా. రామకృష్ణ పండితులు రాజసభకు విచ్చేయనున్నారు.
ఏంటి, రామకృష్ణ పండితులు రాబోతున్నారా?
రామకృష్ణ సభకి రాబోతున్నాడు. ధనిమణి, మేం మీతో చెప్పాం కదా, రామకృష్ణ పండితుడు తప్పకుండా మన వలలో చిక్కుకుంటాడని.
చెప్పండి గురువుగారు.
రానివ్వండి. ఈరోజు తనకి సభలో ఇదే చివరి రోజు అవుతుంది.
మహామంత్రి గారు, మరి వేచి ఉండాల్సిన అవసరం ఏముంది? రామకృష్ణ పండితులకి ఇక్కడికి రాజ్యసభకి రమ్మని నివేదించండి.
తప్పకుండా మహారాజా.
వెంటనే.
రామకృష్ణ పండితులు గారు, దయచేసి రాజ్యసభకి విచ్చేయండి.
రామకృష్ణ పండితుడికి రాజద్రోహం చేసినందుకు మృత్యుదండన విధిస్తాము.